Akunuri Murali tweet చేసిండు. ఏం చేసిండు? దీన్ని ఒక సాఫ్ట్వేర్ రూపొందించాలి, ఆ సాఫ్ట్వేర్ రూపొందించి దానికి ఒక అక్నాలజ్మెంట్ ఇవ్వాలి, దాన్ని గ్రామ స్థాయిలో మండల స్థాయిలో పర్యవేక్షించాలి అని ట్వీట్ చేసిండు. నిజంగా ఈయన కలెక్టరేట్ అయ్యిండో ఐఏఎస్ ఎట్ట పాస్ అయ్యిండో ఏందో నాకైతే అర్థమైతలేదు. ఇదంతా గతంలో కలెక్టరేట్ ఆఫీస్లో ప్రతి సోమవారం రోజున ఈయన కూడా కలెక్టర్గా చేసిండు. ప్రతి సోమవారం రోజున ప్రతి సోమవారం నాడు ఉంటుంది. ఏమని పెట్టిండు ఈయన ట్వీట్ చూడండి. ప్రజావాణిని గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు తీసుకెళ్లి బలోపేతం చేయాలి. సమగ్ర సాఫ్ట్వేర్ను డెవలప్ చేసి పటిష్టమైనటువంటి మానిటరింగ్ సిస్టము, రివ్యూ సిస్టము పెట్టగలిగితే పరిష్కారాలు ఇవ్వగలం. ప్రతి రోజున ముఖ్యమంత్రి గారు ఒక 30 ఫిర్యాదులు ర్యాండమ్గా అన్ని జిల్లాల నుంచి సెలెక్ట్ చేసుకొని పిలిపించుకొని వినగలిగితే చాలు. సీఎం పేషీలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో డెస్క్ పెడితే బాగుంటుంది. కలెక్టర్తో మాట్లాడుతూ పరిష్కారాల వైపు నడిపిస్తూ ఉండాలి ఈ డెస్క్ అని చెప్పేసి ఈయన ఒక ఉచిత సలహా ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఇదంతా ఉన్నది, ఇదంతా గత ప్రభుత్వంలోనే కాదు, 2014 నుంచి మొన్నటి వరకు నవంబర్ డిసెంబర్ వరకు ఇది ఉన్నది ప్రజావాణి అని. ప్రతి కలెక్టరేట్ ఆఫీస్లో నువ్వు ఏ సమస్యతో పోయినా వాళ్ళు తీసుకుంటారు, ఎస్పీ ఆఫీసులలో తీసుకునే వాళ్ళు. సో దానికి ఒక పర్యవేక్షణ ఇదంతా ఉంటుండే. దాన్ని ఇంకొంచెం బలోపేతం చేసి ఇంకొంచెం ఈయన మార్కు చూపించుకుంటే బాగుంటుండే. ఇదేదో మీడియాలో హైప్ రావడం కోసం, ఇది రావడం కోసం అందరు రండి ప్రజాభవన్కి అన్నాడు. ప్రజాభవన్కి పోయి అందరు లైన్లో నిలబడ్డారు. నిలబడగానే ఆడ తీసుకొని కనీసం వాళ్ళ మాట కూడా ఇప్పుడు అన్ని పేపర్లో చెప్పలేము కదా క్లియర్గా. ఆ అధికారికి మనం కొన్ని చెప్పగలుగుతాం, కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతుంటాం. అరే గిట్ల గిట్ల ఉంది సార్, గీ విధంగా గీటికి పోతే గీ పని అయితే లేదని చెప్పేసి కనీసం ఆ మాట కూడా లేరంట. తీసుకున్న ఆ ఫిర్యాదు తీసుకున్న దానికి రసీదు కూడా ఇస్తలేరంట, అక్నాలజ్మెంట్ కూడా ఇస్తలేరంట. గిట్లా ఉన్నది. ఇట్లాంటి మేధావులు ఇప్పుడు ఎందుకు ఇదంతా అంటే ఆల్రెడీ మన దీన్నే ఇంప్లిమెంట్ చేస్తారు ఒక వారం 10 రోజులు అయినాక. ఇంకా ఈ ప్రజాభవన్కి ఏమొద్దు, అంతా అక్కడిక్కడ ఇచ్చుకోండి అని చెప్తారు కొన్ని రోజుల తర్వాత. తప్పకుండా బంద్ పెడతారు ఇది. సో అప్పుడేం చెప్పొచ్చు అంటే ఇట్లాంటి మేధావులు సూచించారు కాబట్టి మేము ఇట్లా చేసినామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుంది. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు మిత్రులారా.